నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కొండపల్లి వేదికగా ఒక ప్రైవేట్ వెంచర్ కార్యక్రమం రాజకీయ చర్చకు దారితీసింది. 2019లో కుటుంబ సభ్యుల మధ్య చర్చ వచ్చినప్పుడు సీఎంగా జగన్ గెలుస్తాడని చెప్పామని, 2024లో సీఎంగా చంద్రబాబు గెలుస్తాడని వెంచర్ వ్యవస్థాపకుడు డాక్టర్ వైవి రావు వైసీపీ విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ముందు ప్రస్తావించారు.
చెబుతున్నాను, చంద్రబాబు నాయుడు వస్తాడు, ప్రజల కోరిక తీరుస్తాడు, మనందరి సంపద క్రియేట్ చేస్తాడు, అభివృద్ధి పథంలో తీసుకొస్తాడు. సంపదని పంచాలంటే సంపదను క్రియేట్ చేయాలి. కాబట్టి అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ప్రతి ఒక్కరు మీరే తీసుకొని దీన్ని బాగా విజయోత్సవంగా చేసేది. మళ్ళీ ఒకసారి విజయోత్సవం రోజు కలుసుకొని ఎంతో గొప్ప పార్టీ చేసుకుందాం. Thank you very much.